హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి మీకు పెసరట్టు ప్రాసెస్ చూపిస్తాను, చూడండి ఎలా చేసుకోవాలనేది. నైటే ఒక గ్లాసు పెసలు, ఒక గ్లాసు రైసు, ఒక గ్లాసు మినపగుండ్లు, కొంచెం మెంతులేసి నైటే శుభ్రంగా కడిగి నీళ్ళు వేసి నానబెట్టేసేయండి. ఇంకా తర్వాత మార్నింగ్ ఆ నీళ్ళు చల్లేసి మళ్ళీ శుభ్రంగా కడిగి ఇలాగ మిక్సీకి పట్టండి. అచ్చం దోసపిండి లాగా అనమాట. ఇంకా తగినంత ఉప్పు, సోలా పొడి కలపండి. ఈ పొట్టున్న పెసలే తీసుకోండి, ఎందుకంటే ఇది పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. ఆరోగ్యానికి చాలా మంచిది, బలం పిల్లలకి. అందుకని పొట్టు ఉన్న పెసలు తీసుకోండి, పిల్లలకి మంచిదన్నమాట. ఆరోగ్యానికి, పిల్లలకి బలం. స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ కూడా పిల్లలకి చేసి పెట్టేయండి. చాలా టేస్టీ అయిన పెసరట్టు నేను ప్రాసెస్ చూపించాను కదా, అలాగ నైట్ నానబెట్టేసి పొద్దున్న మిక్సీకి పట్టుకోండి, వెంటనే వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా పల్లీల చట్నీ కోసం పల్లీలు అయితే ఫ్రై చేసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి టమాటాలు, ఇంకా పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసి ఇంకా చట్నీ చేసుకోవడమే. చాలా టేస్టీ అయిన పల్లీల చట్నీ అనమాట. పెసరట్టు పల్లీల చట్నీ కాంబినేషన్ సూపర్ సూపర్ ఉంది. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది చూడండి. చేసుకోండి. ఇంకా ఇందులో కొంచెం పప్పులు కూడా వేసుకోండి, కొద్దిగా అల్లము. ఇదిగోండి కొంచెం అల్లం చూపించాను కదా వీడియోలో, అల్లము, వెల్లుల్లి రెబ్బలు, చింతపండు, తర్వాత వచ్చేసి టమాటాలు, పచ్చిమిర్చి, తగినంత ఉప్పు వేసి ఇంకా మిక్సీకి పట్టుకోండి. కొన్ని నీళ్ళు వేసి మీకు పల్చగా కావాలంటే చట్నీ పల్చగా, లేదంటే మీకు ఎలాగ నచ్చుతుందో అలాగ చట్నీ మిక్సీకి పట్టుకోండి. సూపర్ ఉందన్నమాట పెసరట్టు. దోశలు, ఇడ్లీలు ఎలాగో మనం వేసుకుంటూ ఉంటామో, ఇలాగ అప్పుడప్పుడు వెరైటీ టిఫిన్లు కూడా పిల్లలకి చేసి పెట్టాలన్నమాట, బోర్ కొట్టకుండా. వాళ్ళకి మార్నింగ్ టిఫిన్ వేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు తలా ఒక దోశలాగా వేసిస్తే పిల్లలు తినేస్తారు. తర్వాత హోంవర్క్లు చేసుకుంటారు అన్నమాట. ఇంకోండి చట్నీ అయితే తాలింపు పెట్టేశాను, ఇంకా పెసరట్టు వేస్తున్నాను. ఇదిగోండి పెసరట్టు ఇలాగ ఇంకా అచ్చం ఇంకా దోశలాగానే, కాకపోతే ఇందులో మనము బియ్యం ఎన్ని ఒక గ్లాస్ తీసుకుంటే పెసలు ఒక గ్లాస్ తీసుకున్నాం అన్నమాట. ఇంకా మినపగుండ్లు, తర్వాత వచ్చేసి కొంచెము మెంతులు వేయాలి కంపల్సరీగా.
ఇంకా చూడండి, ఉల్లి వేసుకోండి. మీకు ఇంకా లేదు అంటే కారము, బుడ్డల చట్నీ, ఏదో బుడ్డల పొడి ఉంటుంది కదా, బుడ్డల పొడి, కొబ్బరి పొడినో, లేదు అంటే ఆనియన్ చట్నీ కూడా వేయండి, చాలా బాగుంటుంది, సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా ఇదిగోండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. పిల్లలకైతే ఇంకా ఏమి కారం లేకుండా ఇలాగ సరిపోతుంది. మనకైతే ఇంకా కొంచెం స్పైసీగా ఉంటే బాగుంటుంది కదా, అందుకని నేను పక్కకి మళ్ళీ బుడ్డల చట్నీ చేశాను. బుడ్డల చట్నీ అని వస్తుంది, బుడ్డలో పౌడర్ అనమాట. ఇదిగోండి పొడి, బుడ్డల పొడి. ఇదిగోండి బుడ్డలు ఫ్రై చేసి పల్లీలు ఇందులో కొంచెం కారం, ఉప్పు, వెల్లుల్లి వేసి మిక్సీకి పట్టేసి పౌడరు చేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇది ఇంకా పెసరట్టు పైన పైన చల్లేసి కొంచెం ఆయిల్ కూడా వేయొచ్చు, ఇలా పక్కకు కూడా ప్లేట్లో పెట్టుకొని తినండి. చాలా బాగుంది, టేస్టీ అయిన టిఫిన్ ఈరోజు. ఓకే అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. బాయ్.